రైట్గా మీడియాతో సిపి సివి మాట్లాడుతున్నారు లైవ్ చూద్దాం తీసుకొని అప్రమత్తంగా ఏ విధంగా ఉన్నారు ఏమేమి చర్యలు తీసుకుంటున్నారని సుదీర్ఘంగా వారు తెలుసుకున్నారు అయితే వారికి ఇవన్నీ కూడా వివరించాము ఈ డ్రిల్స్ గురించి చెప్పాము ఈరోజు నాలుగు గంటల నుండి ఇప్పుడు కేవలం ఒక గంట మిగిలింది సరిగ్గా నాలుగు గంటలకు ఐ ట్రిపుల్సి ఏదైతే కోఆర్డినేషన్ సెంటర్గా వ్యవహరిస్తుందో ఇక్కడ నుండి ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది మొత్తం ఈ ప్రాంతం మొత్తం జిహెచ్ఎంసి ప్రాంతంలో అక్కడ సైరన్స్ మోగుతాయి అంటే వార్ సైరన్స్ అనేది దాదాపు యాభై సంవత్సరాల తర్వాత దాని వాడకం అనేది ఇప్పుడు అవసరం పడింది కనుక అవి సరైన స్థాయిలో అందుబాటులో లేనందువల్ల పోలీస్ పెట్రోల్ వెహికల్స్ ట్రాఫిక్ మొబైల్స్ ఇండస్ట్రియల్ సైరన్స్ ఏదైతే ఉన్నాయో ఏదైతే అందుబాటులో ఉన్నాయో అన్నీ కూడా ప్రతి జంక్షన్లో వారిని స్టేషన్ చేసి రెండు నిమిషాల పాటు ఈ సైరన్ అనేది మోగుతుంది ఈ సైరన్ మోగిన సందర్భంలో ప్రజలు ఏ విధంగా వ్యవహరించాలి అనేది వారిని కొద్దిగా మెంటల్గా మానసికంగా ఈ సన్నాహక చర్య అనేది తీసుకోవడం అనేది దీని ఉద్దేశం ఈ సైరం మోగినప్పుడు ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎవరైతే ఇళ్ళ ఇళ్ళల్లో ఉన్నారో వారు ఇళ్ళకే పరిమితం కావాలి ఎవరైతే బయట ఉన్నారో వారి సమీప ప్రాంతంలో ఏదైనా సెల్లర్ షెల్టర్ బిల్డింగ్ ఏదైనా ఉంటే దాంట్లోకి వెళ్ళాలని వారిని మేము మీడియా పరంగా మేము కోరుతా ఉన్నాము అదే కాకుండా ఎవరైతే వెహికల్స్ పైన ప్రయాణిస్తున్నారో ఎంత వీలైతే అంత వారు వెహికల్స్ ఎక్కడన్నా పార్క్ చేసుకొని వారు కూడా అటువంటి ప్రాంతాలకు తరలి వెళ్లాలని వారిని కూడా కోరడం జరుగుతుంది ఇది మొదటిసారి గంట మేము కూడా ఏదో పర్ఫెక్షన్ కోసము ఆశించడం లేదు ప్రజల్ని అప్రమత్తం చేయడానికే ఈ మొత్తం ఎక్సర్సైజ్ అని అందరికీ తెలియజేస్తున్నాము పదిహేను నిమిషాల తర్వాత ఇంకో మెసేజ్ ఐ ట్రిపుల్సి నుండి వెళ్తుంది దాని తర్వాత ఒక సైనిక చర్య అనేది జరిగింది నాలుగు ప్రాంతాల్లో ఒక ఇటువంటి సంఘటన జరి జరిగిన సందర్భంలో ఈ సివిల్ డిఫెన్స్ పరంగా ప్రభుత్వ పరంగా ఏవైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వారి అప్రమత్త మత ఏ విధంగా ఉందో చెక్ చేయడానికి ఈ మాండ్ డ్రిల్ ఫోర్ ఫిఫ్టీన్ నుండి నాలుగు ప్రాంతాల్లో జరగబోతుంది గోల్కొండ నానాల్ నగర్ ప్రాంతంలో ఒకటి కంచంబాగ్ ప్రాంతంలో ఒకటి సికింద్రాబాద్ షనా హాస్పిటల్ ప్రాంతంలో ఒకటి నాలుగవది ఎన్ఎఫ్సి ఈసీఎల్ ఆ ప్రాంతంలో ఒకటి ఈ నాలుగు ప్రాంతాల్లో ఈ మాక్డ్రిల్స్ లో అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు పాల్గొంటారు సో ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి వివరించడం జరిగింది ఈ మాక్డ్రిల్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేయాలి ట్రాఫిక్ పోలీస్ ఏం చేయాలి హెల్త్ డిపార్ట్మెంట్ వారు వారేమే వారి బాధ్యత ఏంటి అదే సమయంలో రెవెన్యూ అధికారులు వారి బాధ్యత రిలీఫ్ కోసం ఏమేమి చర్యలు చేపట్టాలి ఫైర్ డిపార్ట్మెంట్ చెందిన అధికారులు వారి వారి ఫైర్ ని ఏ విధంగా తరలించాలి అనేది ఎన్డిఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ మరియు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్స్ వారు ఏమేం చేయాలి అనేది కూడా ఈ మాక్ డ్రిల్స్ ద్వారా వారికి అలవాటు చేయడం ప్రాక్టీస్ కోసం అనేది చే చేయడం జరుగుతుంది అయితే ముఖ్యమంత్రి గారు ఇవన్నీ విన్న తర్వాత వారు కీలకమైన ఆదేశాలు జారీ చేశారు వచ్చే ఈ రోజు నుండి వచ్చే కొన్ని రోజుల వరకు ఎప్పుడైతే సిచ్యువేషన్ ఎప్పుడు ఎప్పుడు ఎప్పటివరకైతే కొద్దిగా ఈ విధంగా అప్రమత్తంగా ఉండే అవసరం ఉంటుందో అప్పటి వరకు ప్రభుత్వం సంబంధించిన అధికారులందరి లీవ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసి వారందరూ కూడా డ్యూటీకి హాజరు కావాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది అదే కాకుండా ప్రతి డిపార్ట్మెంట్ ఏమేమి చర్యలు తీసుకోవాలి వారి బాధ్యతలు ఏంటనేది వారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఉన్న సమయంలో వారి ముఖ్యమైన బాధ్యత ఈ ఫేక్ న్యూస్ ఏదైతే చాలామంది ఈ ఈరోజు ఉదయం కూడా ఇది మాన్ క్యాన్సిల్ అయింది అని ఒక సమాచారం ఎవరో ఫేక్ న్యూస్ ఫ్లోట్ చేశారు సో అటువంటి సమాచారం ఎటువంటిది కూడా ప్రజల్లో వెళ్లకుండా అందరూ అప్రమత్తంగా ఉండాలి సోషల్ మీడియా పైన నిఘా పెట్టి సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు మిగతా సోషల్ మీడియాకు సంబంధించిన మానిటరింగ్ చేసే అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండి దాన్ని ఎదురు ఇమీడియట్గా ఫ్యాక్ట్స్ ఏంటో అవి ప్రజలకు తెలియజేయాలని ఎందుకంటే ఇటువంటి సమయాల్లో తప్పుడు వార్తల ద్వారా ఏదోతో ఏదో ఉద్రిక్తత సృష్టించడానికి కొంతమంది ప్రయత్నించే అవకాశం ఉంటుందని వారు తెలియజేయడం జరిగింది సో పోలీస్ డిపార్ట్మెంట్ శాంతి భద్రతలు అన్ని రకాలుగా దాన్ని పరిశీలించి ఏదే చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా తీసుకోవాలని అందరూ కూడా డబుల్ డ్యూటీ చేసే విధంగా అప్రమత్తంగా ఉండి ఈ మొత్తం రాష్ట్రాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని వారు చెప్పడం జరిగింది అదే కాకుండా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారు హాస్పిటల్స్ని అన్నీ కూడా రెడీగా పెట్టి ఏదైతే హాస్పిటల్స్ని ఏర్మాట్ చేస్తారో దానికి ఆ రెడ్ క్రాస్ సంబంధించిన సైన్ ఎవరైతే ఉంటుందో అది దానిపైన పెయింట్ వేసి అవి ఆదేశాలు కూడా వచ్చాయి కేంద్ర ప్రభుత్వం నుంచి అది కూడా అవుట్ చేయాలి ఫస్ట్ ఎయిడ్ ఒక సంఘటన జరిగిన సందర్భంలో ఏమేమి చర్యలు తీసుకోవాలో ఫస్ట్ ఎయిడ్ సంబంధించిన వరకు ఎవరైతే ఇంజర్డ్ ఉంటారో వికలాంగులు ఉంటారు వారందరినీ కూడా ఈ హాస్పిటల్స్కి తరలించడం దానికి చర్యలు బెడ్స్ అవైలబిలిటీ ఇవన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలించి రివ్యూ చేసుకొని వారు కూడా అన్ని రకాలుగా అక్కడ ఉన్న డాక్టర్స్ వారందరి అందరు కూడా హండ్రెడ్ పర్సెంట్ డ్యూటీలో అవైలబుల్గా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగింది అదే కాకుండా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ జిహెచ్ఎంసి అధికారులు కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి ట్రాన్స్పోర్ట్ రీహాబిటేషన్ మిగతా చర్యలు ఏవైతే ఉంటాయో జిహెచ్ఎంసీ పరంగా రెవెన్యూ పరంగా వారు ఏమైనా చర్యలు తీసుకోవాలో అన్నీ కూడా సిద్ధంగా ఉంచి అందుబాటులో ఉంచే విధంగా రివ్యూ చేసుకొని రెడీగా ఉండమని చెప్పడం జరిగింది ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా వారి ఎక్విప్మెంట్స్ ఏ విధంగా వారి దగ్గర ఉన్నాయి అవి పనిచేస్తున్నాయా లేవా అవన్నీ కూడా టెస్ట్ చేసి ఆ సామాగ్రి ఏదైతే ఉందో అదంతా కూడా అందుబాటులో ఉందా లేదా యాక్షన్ కోసం రెడీగా ఉన్నారా లేదా అనేది రివ్యూ చేసుకోమని చెప్పడం జరిగింది ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వెహికల్స్ని అందుబాటులో తీసుకొచ్చే పరిస్థితి ఉంటే దాన్ని ఏ విధంగా మొబిలైజ్ చేస్తారు అవన్నీ కూడా అనలైజ్ చేసుకోమని చెప్పడం జరిగింది ఐ ట్రిపుల్సి ఒక నోడల్ సెంటర్గా ఉంటుంది మొత్తము ఈ ప్రాంతమే కాకుండా మొత్తం రాష్ట్రం కోసం అయితే కీలకమైన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సెన్సిటివ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్న సీసీటీవీస్ హండ్రెడ్ పర్సెంట్ అవి పనిచేస్తున్నాయా లేవా పని చేయని పరిస్థితుల్లో రీప్లేస్ చేసి ఎమర్జెన్సీగా దాన్ని రీప్లేస్ చేసి కొత్త కెమెరాస్ కూడా బిగించి అన్ని అటువంటి సెన్సిటివ్ ఏరియాస్ లొకేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి అందుబాటులో ఉన్నాయా లేవా దాన్ని డైరెక్ట్ మనము ఐ ట్రిపుల్సీలో చూడగలుగుతున్నా లేదా అనేది చెక్ చేసుకొని ఎంత ఖర్చైనా పర్వాలేదు అవన్నీ కూడా పూర్తి స్థాయిలో పనిచేయాలని ఆదేశించడం జరిగింది సమన్వయం కోసం అన్ని స్థాయిలో రాష్ట్ర స్థాయిలో అధికారులు ఎవరైతే ఉన్నారో హెచ్ఓడీస్ ఉన్నారు ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఉన్నారు వాళ్ళందరూ కూడా వారికి తగిన రీతిలో వాట్సాప్ గ్రూప్స్ కోఆర్డినేషన్ గ్రూప్స్ ఫామ్ చేసుకొని రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి మరి మిడ్ లెవెల్ ఆఫీసర్స్ పోలీస్ స్టేషన్ స్థాయి వరకు ఈ వాట్సాప్ గ్రూప్స్ కానివ్వండి వేరే కోఆర్డినేషన్ గ్రూప్స్ ఏవైతే ఉంటాయో అన్నీ కూడా పెట్టుకొని పూర్తి సమన్వయంతో అందరూ పనిచేయాలని ప్లస్ ఒకరి ఏదైనా ఆలోచన వస్తే అది తక్షణమే ఈ గ్రూప్స్లో అందరితో షేర్ చేసుకొని అందరూ ఒక కోఆర్డినేటెడ్ రీతిలో ఈ చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది అదే కాకుండా వైటల్ ఇన్స్టలేషన్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యమైన సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి దగ్గర పెట్రోలింగ్ పెంచి భద్రతా చర్యలు ఏవైతే ఉన్నాయో అవి పెంచాలని చెప్పారు ఫారెన్ ఎంబసీస్ కౌన్ కౌన్సిలేట్స్ ఏవైతే ఉన్న ఉన్నాయో మన నగరంలో కానివ్వండి జిహెచ్ఎంసీ ప్రాంతంలో రాష్ట్రంలో అవన్నీ కూడా జాగ్రత్తగా అక్కడ పెట్రోలింగ్ పెంచుకుంటూ అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది అయితే మొత్తం భద్రతా దళాలు ఏవైతే ఉన్నాయో వారికి సంఘీభావం తెలుపు తెలుపుతూ రేపు ఒక ర్యాలీని ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది దాంట్లో ప్రభుత్వానికి సంబంధించిన అధికారులందరూ కూడా అన్ని గ్రూప్స్ రిప్రజెంటేటివ్స్ పోలీసు యూనిఫామ్ ఫోర్సెస్ ఫైర్ సివిలియన్ డిపార్ట్మెంట్స్ ఆల్ డిపార్ట్మెంట్స్ మెడికల్ హెల్త్ ట్రాన్స్పోర్ట్ అందరు కూడా వారి రిప్రజెంటేటివ్ సెక్రటేరియట్ నుండి సాయంత్రం ఆరు గంటలకు ఒక ర్యాలీగా బయలుదేరి నెక్లెస్ రోటరీ వరకు ఒక ర్యాలీగా వెళ్ళి మన భద్రతా దళాలకు సంఘీభావం తెలియజేస్తూ తీవ్రవాదానికి వ్యతిరేకంగా సంఘీభావ ర్యాలీ అనే పేరు పైన ర్యాలీ ఆఫ్ సాలిడారిటీ అగైన్స్ టెర్రరిజం ఈ ర్యాలీని రేపు సాయంత్రం ఏర్పాటు చేస్తున్నాం దాంట్లో ముఖ్యమంత్రి గారు ఇతర మంత్రివర్యులు డిప్యూటీ సీఎం గారు పాల్గొంటారు సో దేశ సరిహద్దుల్లో ఏదైతే యుద్ధ వాతావరణం ఉందో దాంట్లో మిలిటరీ ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ సంబంధించిన సిబ్బందికి మా తరఫున ప్రభుత్వ తరఫున ప్రజల తరఫున తెలంగాణ ప్రజల తరఫున సంఘిభావం తెలియజేయడానికి ఈ ర్యాలీని ఏర్పాటు చేస్తున్నామని Populated areas like earlier, Hyderabad has seen certain incidents. So, what are the preparations that have been made apart from drill in like local chart and these incidents that have taken place in these areas? What are the preparations that have been made? One second, shall I do you require this in English? We'll take a bite sir. later, okay. One second, okay. ౌల్వ్ టూ బ మోర్ కేర్ఫుల్ వీఆర్ నోట్ బీన్ గివన్ ఆర్డర్స్ ఫార్ స్విచింగ్ ఎలెక్ట్రిసిటీక్ట్రిసి డిపార్ట్మెంట్ ఎనర్జీ డిపార్ట్మెంట్ హెస్ టెస్టెడ్ దాట్ హౌ మచ్ టేక్ౌట్ ఎంటీ సో ఆల్ దోస్ థింగ్స్ ఆర్ నెట్ put in operation if necessary it will be done. So in uh, densely populated areas, perhaps this uh, step may be necessary and uh, that will only develop over a period of time. We will intensify patrolling in uh, densely populated areas especially and mixed populated areas and uh, be alert more deployment of patrol vehicles, police staff and other department officers also will be done. మనం అందరం గుర్తించాలి తెలంగాణ ప్రాంతంలో ఎస్పెషలీ మన క్యాపిటల్ ఏరియా రీజియన్ ఏదైతే ఉందో జిహెచ్ఎంసి హెచ్ఎండిఏ ప్రాంతంలో చాలా డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి అందుకే ఇంకా ఎక్కువ అప్రమత్తత అనేది హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే అవసరం ఉంది సో దాని గురించే ముఖ్యమంత్రి గారు కూడా సమ ఈ సమీక్ష సమావేశం పెట్టారు ఎందుకంటే ఇతర రాజధాని రాజధాని ఏవైతే ఉన్నాయో బెంగళూరు కానివ్వండి చెన్నై కానివ్వండి దానికన్నా ఎక్కువ కూడా మన దగ్గర ఈ మిలిటరీ మరి కీలకమైన వైటల్ ఇన్స్టలేషన్స్ ఏవైతే ఉన్నాయో ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా హైదరాబాద్లో ఎక్కువగా ఉన్నాయి సో మనం ఇంకా అప్రమత్తంగా ఉండే అవసరం ఉందని ఆ చర్యలు కూడా అదే రీతిలో ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది అది ఆన్ గోయింగ్ ఆపరేషన్ అది దాని గురించి బహిరంగంగా ఎవరు మాట్లాడరు సో మా సిఐ కౌంటర్ ఇంటెలిజెన్స్ సెల్ కానివ్వండి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ దానిపైన పూర్తిగా అప్రమత్తంగా ఉంది సిపి సార్ సిఎం గారు ఇటు బంగ్లాదేశ్ కానీ ఇటు పాకిస్తాన్ సంబంధించినటువంటి అనధికారికంగా నివసిస్తున్న వారిని గా అదుపులోకి తీసుకోమని మీకు ఆదేశాలు ఇచ్చినట్టు తెలిసింది అంటే ఫైండ్ అవుట్ చేశారా ఏరియా ఎక్కువ అంటే ఇది మొన్న వచ్చిన ఆదేశాలే పాకిస్తాన్ సంబంధించిన నేషనల్స్ ఎవరైతే ఉన్నారో మేము అందరినీ ఐడెంటిఫై చేశాము ఎవరైతే అందుబాటులో ఉన్నారో ఆదేశాల మేరకే కొంతమందిని పంపించడము పంపించే ప్రక్రియ కొనసాగుతూ ఉంది సో మిగతా బంగ్లాదేశ్ ఇవన్నీ కూడా మేము అవుట్ చేస్తున్నాము అంటే ఎక్కడెక్కడ ఉన్నారో కూడా ఐడెంటిఫై చేసుకునే అవసరం ఉంది దాని తర్వాత ఆదేశాలు వీరిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎట్లా ఉండే అవకాశం ఏదైనా ఇప్పుడు వేచి చూడవలసిందే మనం సిచ్యువేషన్ ఏ విధంగా డెవలప్ అవుతుందో దాన్ని బట్టి ఉంటుంది ఇప్పటికైతే ఏమి మనము ముఖ్యంగా ఒక సందేశం ఏంటంటే ఇది ప్రజలు దీని గురించి ఎక్కడ కూడా భయభ్రాంతులయ్యే అవసరం లేదు ఇది జస్ట్ సన్నాహక చర్యలు మానసికంగా మనము అప్రమత్తంగా ఉండాలని చే చేపట్టిన చర్యలు ఎవరు కూడా ఎక్కడ కూడా భయభ్రాంతులు కావద్దని ప్రభుత్వం తరఫున కోరడం జరుగుతుంది మరి మనకు గుర్తుంది గతంలో కొన్ని సందర్భంగా ఆ స్కై లాబ్ అని మీకు గుర్తుంది అప్పుడు అన్ని పిచ్చి పిచ్చి చేష్టలు వార్తలు రావడంతో అన్నీ జరిగాయి అటువంటి ఎటువంటి పరిస్థితి ఇక్కడ లేదు రాదు కూడా ఇదంతా కూడా ఒక భద్రత పరంగా మనము అప్రమత్తంగా ఉండాలని చేపడుతున్న చర్య ఏదో జరిగిపోతుందని ఎవరు కూడా భావించండి అందరు కూడా రిలాక్స్గా ఉండి కానీ అప్రమత్తంగా ఉండాలని కోరు కోరుతున్నాం సార్ ఇక్కడ ఓల్డ్ సిటీ కానీ అదేవిధంగా బేగమ్మా సార్ ఏరియాలో ఎక్కువ క్రౌడ్ ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కదా ఆ ఏరియాలలో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు సార్ అక్కడ మేము మా పోలీసింగ్ ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటి నుండే పెంచేసాము నిన్న రాత్రి నుండి అక్కడ ఎక్స్ట్రా పెట్రోలింగ్ కానివ్వండి ఎవరైతే అన్సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారో వారిపై నిఘా వారిని అదుపుతో తీసుకోవడం ఇటువంటి చర్యలు అయితే రుటీన్గా చేపడతాము ఇటువంటి సందర్భాల్లో అవన్నీ కూడా నిన్న రాత్రి నుండే ప్రారంభించాను సార్ ఇప్పుడు సీసీ కెమెరాస్ సీసీ కెమెరాస్ లేని చోట అప్రమత్తం చేస్తూ ఇప్పటికే ఇంతకుముందు ఒక త్రిబుల్ ఏర్పాటు అయిన తర్వాత టోటల్గా మానిటరింగ్ సిస్టమ్ అంతా ఉంది అని అన్నారు కదా అలాంటి ల్యాబ్సెస్ ఏమైనా ఉన్నాయా ఇంకా ఇప్పుడు ఐ ట్రిపుల్సిలో కనెక్ట్ అయ్యే కెమెరాస్ దాదాపు పదివేల వరకు ఉన్నాయి డైరెక్ట్గా లైవ్ టెలికాస్ట్ ఇక్కడ వచ్చి రికార్డింగ్ అయ్యి ముప్పై రోజుల పాటు రికార్డింగ్ అయ్యేది కానీ సీసీటీవీస్ ఎక్కడైతే పెడతామో అవి క్రమంగా కొన్ని పాడైపోతుంటాయి మేము దాన్ని రిప్లేస్ చేసుకుంటూ చర్యలు తీసుకుంటాం ఇప్పుడు ప్రస్తుతానికి దాదాపు పన్నెండు వేల కెమెరాస్ పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయి మొత్తం ఆరు లక్షల నేను సైతం కెమెరాస్ పనిచేస్తున్నాయి సో మాకు ప్రతి ఏరియా నుండి ఇక్కడ లైవ్ టెలికాస్ట్ వచ్చే దాదాపు పన్నెండు వేల కెమెరాస్ నుండి టెలికాస్ట్ వస్తుంది అది మొ దాదాపు మొత్తం ఏరియాని సిటీని కవర్ చేస్తుంది ఇండివిజువల్గా ఏదైనా జరిగితే మే ఆ ఏరియాలో వెళ్ళి ఆ నేను సైతం కెమెరాస్ ఏవైతే షాప్స్ దగ్గర బిగించి ఉన్నాయో దా అక్కడి నుండి మేము ఫీడ్ తీసుకుంటూ ఉంటాం సో ఇప్పటికైతే పరిస్థితి బానే ఉంది మొత్తము సర్వేలెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో అది విఆర్ ఇన్ పొజిషన్ టు మానిటర్ ఎవ్రీథింగ్ సార్ సిటీ మొత్తం సిటీ మొత్తం బ్లాక్అవుట్ చేయడానికి ఎంత టైం పడుతుంది సార్ మీరు డ్రై రన్ చేస్తారు కదా అంటే అప్రాక్సిమేట్లీ ఇప్పటికైతే త్రీ టు ఫోర్ అవర్స్ అని చెప్తున్నారు బట్ దాన్ని ఇంకా ఎందుకంటే ఇది ఎప్పుడు ట్రై చేయలేదు ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఇది యాభై ఐదు సంవత్సరాల తర్వాత నైన్టీన్ సెవెంటీ వన్ వార్ తర్వాత ఇప్పుడు కూడా సైలెన్స్ కానివ్వండి బ్లాక్అవుట్ చేయడం కానివ్వండి ఎక్కడ కూడా చేయలేదు ట్రై చేయలేదు ప్రాక్టీస్ కూడా చేయలేదు యాభై ఐదు సంవత్సరాల తర్వాత ఇది మొదటిసారిగా ఇది చేపడుతున్నాం కనుక ఈ సిస్టమ్స్కి అలవాటు కావడానికి సమయం పడుతుంది అండ్ ఇది ఇప్పుడైతే బ్లాక్అవుట్ చేయడానికి అంత సమయం పడుతుందని చెప్పారు కానీ అది ఇమీడియట్గా దాని సిస్ అది చూసుకొని రివ్యూ చేస్తే అది ఇంకా తగ్గించే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది సార్ ఏమన్నా టోల్ ఫ్రీ నెంబర్ ఏమన్నా వేరే టోల్ ఫ్రీ నెంబర్ ఏమన్నా మేము ఆలోచించాము టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాలని కానీ ప్రజలందరికీ డయల్ వన్ వన్ టూ ఆర్ వన్ జీరో జీరో అనేది అందరికీ అలవాటై ఉంది అందరం కూడా డిసైడ్ చేశారు డయల్ హండ్రెడ్ డయల్ వన్ వన్ టూ అనేది అది కొనసాగిస్తాం ఏది ఉన్నా ఈ ఈ నెంబర్స్కి ఫోన్ చేయాలని మేము ప్రజల్ని కోరుతున్నాం